రేయ్, ఈ కాలేజ్ కింగుని రా, మనతో పెట్టుకుంటే మటాష్ అయిపోతారు, సంజాయించుకోండి.
రేయ్, వాడి కాలేజ్ కింగ్ అయితే నేను ఈ కాలేజ్కి ఎంపరర్ని. నాతో పెట్టుకోవద్దని చెప్పు, అడ్రస్ లేకుండా చేస్తాను రా రేయ్.
Hi
hi.
Hi Malathi.
Hi.
Hello, నిన్ను కాదు నన్ను.
అవును మాలతి, మన సినిమా ప్రోగ్రామ్ ఏమైంది, వెళదామా?
డిస్కోకి వెళ్దాం అనుకున్నాం కదా, పద.
ఆగండి ఆగండి, అడుగు మన Lecturer జాజిబాబు. ఒక చిన్న బెట్, ఆయనతో ఎవరు బట్టలు ఊడదీస్తే వాళ్ళతో వస్తా.
అయితే చూడు, ఆయన ప్యాంట్ ఇప్పిస్తాను.
ఏయ్, షర్ట్ కూడా విప్పిస్తా.
నీ వల్ల కాదులే, రిలాక్స్ అవ్వు.
రే రే, ఇప్పుడు చూడు, చేసి చూపిస్తా.
లాడను పరోక్ష యుద్ధం.
Good morning sir.
Good morning sir.
Good morning. ఏమిటయ్యా ఇలా వచ్చారు?
చిన్న డౌట్ సార్.
మీకు ఏ డౌట్ ఉన్నా క్లాస్ రూమ్లోనే కాదయ్యా, గార్డెన్లో కూడా అడిగేయచ్చు.
బాత్రూంలో అడగచ్చా?
ఏయ్, బెడ్రూమ్లో కూడా అడగచ్చు.
మా ఆవిడున్నా కూడా అడిగేయచ్చయ్యా.
Oh, thank you sir, thank you.
ఇంతకీ మీ డౌట్ ఏమిటి?
ఏం లేదు సార్, మీరు వెయిట్ లిఫ్టర్ అని చెప్తే వాడు నమ్మట్లేదు
ఏమయ్యా ఎందుకు నమ్మటం లేదు? నేను వెయిట్ లిఫ్టర్నయ్యా.
వార్తా పేపర్లో వచ్చిందిగా మీరు ఒలింపిక్ రన్నర్ అని. వాడే నమ్మట్లేదు.
నేను రన్నర్ అంటే నువ్వెందుకు నమ్మవయ్యా?
సార్. మీ కాళ్ళు చూస్తే రన్నర్ కాళ్ళలా లేవు,
పైకి అలాగే కనపడుతుందయ్యా, స్టామినా అంతా లోపల ఉంటుంది.
కానీ మీ బాడీ చూస్తే వెయిట్ లిఫ్టర్ బాడీలా ఉంది.
కరెక్టేనయ్యా, నేను వెయిట్ లిఫ్టర్ నేనయ్యా, రన్నర్ నేనయ్యా.
అయితే మీరు రన్నర్ కాదా? నీకు కొంచెం కూడా కామన్ సెన్స్ లేదురా.
రే నోరు మీరా, ఏట్రా బయటకు వచ్చేదే?
రే నోరు ఏంటవా, బయటికి రారా. ఏంట్రా
దెబ్బలాడుకోకండి, మీరిద్దరూ కరెక్టేనని ప్రూవ్ చేస్తానయ్యా.
విప్పండి సార్.
ఏం చేస్తారు?
ఏముంది, చొక్కా ఇప్పి ఛాతీ చూపిస్తాను, అప్పుడు వెయిట్ లిఫ్టర్ నీకు తెలుస్తుంది.
చొక్కా విప్పొద్దు, కావాలంటే ప్యాంట్ ఇప్పండి.
ప్యాంట్ మాత్రం సార్, ప్యాంట్ మాత్రం వద్దు, షర్ట్ మాత్రం ఇప్పండి, షర్ట్
ప్యాంట్
సార్
ఇప్పండి
ఇప్పుతానయ్యా నేను, ప్యాంట్ ఇప్పుతాను, అప్పుడు నీకు తెలుస్తుంది.
సార్ ప్యాంటే, ప్యాంట్ ప్యాంట్.
సార్.
చొక్కా ఇప్పుతాను, ప్యాంట్ ఇప్పుతాను,
ఇక్కడ చాలా మంది గర్ల్స్ ఉన్నారు, ప్యాంట్ ఇప్పొద్దు, షర్ట్ మాత్రం ఇప్పండి అంతే.
రే ప్యాంటు విప్పాలి, ప్యాంటు ప్యాంటు విప్పాలి, pant
ఇప్పుతాను, చొక్కా ఇప్పుతాను, ప్యాంట్ ఇప్పుతాను,
Shirt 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 shirt.
pant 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 pant.
రెండు ఇప్పి నేను వెయిట్ లిఫ్టర్ని రన్నర్ నేను ప్రూవ్ చేస్తానయ్యా. ఎవడడ్డొస్తాడో చూస్తాను. చూడండి నా కాలు చూడండి.
ఫస్ట్ నేను షర్ట్ విప్పించాను, సో నేనే గెలిచాను.
షర్ట్ అయితే ఎవరైనా విప్పిస్తారు కానీ ప్యాంటు విప్పించాలి. నేనే గెలిచాను.
ఏ పోరా, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
రే నేనే గెలిచాను రా, నేనే గెలిచాను రా, చంపేస్తా.
ఏ దెబ్బలాడుకోకండి, దెబ్బలాడుకోకండి. ప్యాంటు షర్టు ఇప్పాను, ఇద్దరు గెలిచారు.
Okay,
Okay, both are win.
Jajibabu, Jajibabu, what you're all doing here? Classes వెళ్ళండి. ఏమిటయ్యా ఇది?
Pant shirt sir.
ఆహా, లంగాను జాకెట్ అనుకున్నానులే. నీకేమైనా బుద్ధి ఉందా అని?
అది ఉంది కానీ ఇవి లేవు సార్.
అదేనయ్యా, ఎందుకు లేవు అని. పట్ట పగలు నడి కాలేజీలో ఈ బట్టలు ఎవరు విప్ప తీయమన్నారు అని అడుగుతున్నాను.
నా పవర్ చూపిద్దామని సార్.
నీ పవరు ఇక్కడ కదయ్యా, ఇంట్లో చూపించు.
అక్కడ చూపించాల్సిన అవసరం లేదు సార్. నేను ఇంట్లో బట్టలు ఇప్పేది కేవలం ఉతకడానికే.
ఆహా, ఇలా అర్ధనగ్నంగా కాలేజీలో నిలబడితే స్టూడెంట్స్ ఉతికేస్తారయ్యా.
వాళ్ళే ఇప్పమన్నారు సార్.
వాళ్ళే ఇప్పమన్నారా? అయితే నేను మళ్ళీ ఫుల్ చేశారన్నమాట. ఆ వాళ్ళు చేసేదేమిటి? You're already full. పో క్లాసు పో. Jaji Babu, come here, take this వేసుకుని.
Yes sir, అలాగే. The love story of
Hi hi, good morning.
Hi.
Hi Sheela. Hi.
ఆడపిల్లలు రమ్మన్న తర్వాత నువ్వెందుకు అవుతావు?
జరగరా జరగా.
వెళ్ళి కూర్చో. The love story of
Sir,
what happened mister Sai?
నాకు ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఇప్పించాడు సార్, ఇప్పుడే వచ్చేస్తాను.
దేనికయ్యా?
అర్జెంట్ పనుంది సార్.
అదే అదేదో నాతో చెప్పు.
సార్, ఇవాళ పొద్దున నేను నీళ్లు ఎక్కువ తాగాను సార్.
ఓహో, అందుకనే నా కాలేజీలో వాటర్ ప్రాబ్లము.
అబ్బా సార్, నన్ను వదలండి సార్, నాకు చాలా టెన్షన్గా ఉంది.
చెప్పకపోతే నాకు టెన్షన్గా ఉంటుంది, చెప్పు.
చెప్పలేను, ఆగలేను, చూడండి.
అబ్బా, ఆ పనికి ఫిఫ్టీన్ మినిట్సా? టైం సెన్స్ లేదయ్యా నీకు. వెళ్ళు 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 వెళ్ళు.
పదరా.
నువ్వెక్కడికి?
వాడికి ఒకటైతే నాకు రెండు ప్రాబ్లం.
అబ్బా, హలో జాజ్ బాబు here.
Sir, నేను బాలుని.
ఆ బాలాజీ చెప్పు, రాలేదేమిటి వాళ్ళ క్లాస్కి?
ఈరోజు మా తాతగారి శర్మని, అందుకని క్లాస్కి అటెండ్ కాలేకపోతున్నాను. లెసన్స్ ఏమైనా మిస్ అయిపోతానేమోనని.
అబ్బబ్బే, నువ్వేం వర్రీ ఒక బాలాజీ, ఆ శర్మనీ సంగతి చూడు. నువ్వు క్లాస్ మిస్ అయితే నీకు నేను స్పెషల్ క్లాస్ చెప్తానుగా.
Thank you sir. Rani Chandrakala వచ్చారా సార్?
చంద్రకళ రాణి రాలేదు బాలాజీ.
రాలేదు.
సరే సార్, మేమిద్దరం రేపు వచ్చి మీ దగ్గర ప్రైవేట్గా నేర్చుకుంటాం sir.
You are most welcome. Sincerity అంటే బాలాజీ దగ్గర నేర్చుకోవాలి.
అయితే బాలాజీ నేర్చుకుందాం.